నమస్తే అండి. ఈరోజైతే కూరగాయలు తీసుకొచ్చాడండి. ఇక నేను కూరగాయలు తెచ్చిన ప్రతిసారి అయితే కొద్దిసేపు ఇలా అన్నీ తీసి పెట్టేస్తానండి. ఎందుకంటే చాలాసేపు బ్యాగ్లో పెట్టుకొని తీసుకొస్తాం కాబట్టి అవి ఒకదానికొకటి ఒత్తుకొని ఉండొచ్చు టమోటాలు. లేకపోతే మనం ఎంత బాగా చూసి తెచ్చుకున్నా ఒక్కోటి చెడిపోయినవి ఉండొచ్చు. మనం అట్లానే కవర్లు తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక్కటి చెడిపోయినా దానివల్ల మొత్తం అన్ని కూరగాయలు చెడిపోయే ఛాన్స్ ఉందండి. అందుకే తెచ్చిన ప్రతిసారి ఇట్లా తీసుకొని అన్నీ నీట్గా చూసుకొని ఇంకా కొద్దిసేపు అయితే పెట్టేసుకొని ఇంకా మళ్ళీ కవర్లలో కట్టేసుకొని ఇట్లా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. కొంచెం టమోటాలు ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువే తీసుకొచ్చాడండి. రేటు తక్కువగా ఉన్నాయి మళ్ళీ పెరిగిపోతాయి అని చెప్పి. ఇంకా మామూలే కదండి, ఇంకా మార్కెట్ ఉన్న రోజు తప్పకుండా చేపలు అయితే తీసుకొస్తాడండి. ఇవైతే తీసుకొచ్చాడు. వీటికి పైన పులుసు అయితే చాలా ఉందండి. చాకుతో అట్లా అనేస్తేనే వచ్చేస్తుంది మంచిగా అయితే. అయితే కర్రీ అయితే చేయలేదండి, ఎప్పుడు కర్రీ కర్రీ అనకుండా అప్పుడప్పుడు ఇలా అయితే తెస్తే ఫ్రై లాగా చేసుకొని తింటామండి. ఇంకా ఇవైతే ఇలా నీట్గా పై పులుసు మొత్తం తీసేసి నీట్గా కడిగేసి ఇంకా ఉప్పు కారం పసుపు అలాగే కొంచెం ధనియాల పొడి ఇవేనండి, ఎక్కువ అయితే ఏం వేయను. వేస్తే కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు అంతా కలిపేసుకొని ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా ఇట్లా అయితే ఇంకా సిమ్లో పెట్టేసుకొని ఇలా అయితే ఫ్రై చేసుకుంటామండి. ఇవి పప్పన్నంలో అయినా ఇంకా అలాగే తినడానికైనా కూడా బాగుంటుందండి ఇవి. ఇంకా అయితే పాలకూర చెడిపోద్ది కదా, ఇంకా తొందరగా ఆకుకూర అయితే తెచ్చిన రోజే నేను ఆ రోజే క్లీన్ చేసుకొని అంతా ఆ రోజే చేసేసుకుంటానండి. ఫ్రెష్గా ఉంటుంది కదా, మళ్ళీ రోజుకైతే వాడిపోతుంది ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ. ఇంకా అందుకని చెప్పి ఆ రోజైతే మొత్తం ఇలా అయితే తీసేసి ఇంకా ఫ్రై అయితే చేయట్లేదండి. ఫ్రై చేస్తే ఎంత ఆకు వేసినా కొద్దిగా అవుతుంది, సరిపోదని చెప్పి ఆలు వేసి చేద్దామని చెప్పి ఇంకా ఇదైతే క్లీన్ చేస్తున్నాను. ఇట్లా రెండు మూడు సార్లు వాటర్ వేసి క్లీన్ చేస్తే అందులో ఉన్న మురికి అంతా పోతుందండి. అలాగే ఇసుక కూడా ఉంటుంది, అది కూడా పోతుంది అంతా నీట్గా. ఇక ఈ పాలకూర అంతా కొంచెం ఒక కడాయిలో వేసేసుకొని మనకి తగినంత పచ్చిమిరపకాయలండి, మన కారం తినేదాన్ని బట్టి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిసేపు కుక్ చేసుకుంటే తొందరగా మెత్తబడుతుందండి ఆకు కాబట్టి. అందులో పాలకూర తొందరగా మెత్తగా అవుతుంది ఇది. అందుకే ఎక్కువ మంట అయితే పెట్టకూడదండి. ఇంకా చిన్న మంట పైనే ఇలా కొద్దిసేపు పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా అది చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే ఆలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఇలా అయితే పోపు పెట్టుకుంటున్నాను కొద్దిగా ఆయిల్ వేసుకొని. ఇంకా ఈ పోపులో అయితే మనం ఉల్లిపాయకి బదులు వెల్లుల్లి వాడితేనే బాగుంటుందండి ఆకుకూరలలో. ఇంకా ఇవి కూడా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వే సారీ ఆనియన్స్ అంటున్నా బంగాళాదుంప ముక్కలు కూడా వేసేసుకొని ఇవి కొద్దిగా సాల్ట్ అది వేసి ఇంకా చిన్న మంట పైనే తిప్పుతూ ఉండాలండి. ఎందుకంటే ఇవి బంగాళాదుంపలు కదా, తొందరగా అంటుకుపోతాయి ఇవి. ఇంకా ఇవి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. ఇది కొంచెం మెత్తబడ్డాక ఫ్రై అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా అయితే బాగా తిప్పేసుకోవాలి. ఇంకా ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా మనం ఆల్రెడీ పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, పాలకూర పేస్ట్, ఇంకా ఇది కూడా వేసేసుకొని నీళ్ళు ఏం అవసరం ఉండదండి, కొద్దిగా జస్ట్ కొద్దిగా వేస్తే సరిపోతుంది. కొద్దిగా ఇంకా పసుపు వేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలి. సేమ్ మనం ఇలాగే మనము పన్నీర్ కూడా వేసి చేసుకోవచ్చండి, పాలకూర పన్నీర్ కూడా. ఇంకా కొద్దిగా ధనియాల పొడి అయితే వేసానండి ఒక స్పూన్ అయితే. ఇంకా అంతే అండి, ఒక రెండు మూడు నిమిషాలు మనం అట్లా పెట్టేస్తే అయిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఇది పాలకూర మనం ఉడకబెట్టిందే కాబట్టి తొందరగా అయిపోతుందండి. ఇది రైస్లో బాగుంటుంది, అలాగే చపాతీ రొట్టెలలో కూడా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.